నేను కప్పట్రాలలో ఉంటాను. ఇక్కడ కౌలుట్ల చెన్నకేశ్వర స్వామి టెంపుల్ అనేటువంటిది ఒక పదకొండు వందల యాభై రిజర్వ్ ఎకరాల రిజర్వ్ ఫారెస్ట్లో ఉంది. ఈ రిజర్వ్ ఫారెస్ట్లో జియోలాజికల్ సర్వే వాళ్ళు మొట్టమొదట ఇక్కడ ఏరియల్ సర్వేస్ పెట్టి, ఏరియల్ టవర్స్ పెట్టి సర్వే చేసి ఇక్కడ యురేనియంకు అవకాశాలు ఉన్నాయి అనేటువంటిది చెప్పడంతో రెండు వేల పదిహేడులోనే ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో రెండు వేల పదిహేడులో ఇక్కడ ఇరవై బోర్లు తవ్వినారు. ఇరవై బోర్లు తవ్వి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, కోటకొండ గ్రామ ప్రజలకు కానీ కప్పట్రాల గ్రామ ప్రజలకు కానీ ఆ మల చుట్టూ, కౌలుట్ల చెన్నకేశ్వర స్వామి మల చుట్టూ ఉన్న పదకొండు వందల యాభై ఎకరాల చుట్టూ ఒక పద్నాలుగు పదహైదు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామ ప్రజలకు ఇక్కడ మేము గ్రానైట్ తవ్వుతున్నాము, బోర్లు వేస్తున్నాము అని అబద్ధాలు చెప్పి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను కానీ వీళ్ళని ఏమి నమ్మించినారో కానీ ఇరవై బోర్లు తవ్వారు. ఈ రాష్ట్ర ప్రభుత్వ పర్మిషన్తోనే తవ్వినారు. ఆ రోజు ఇక్కడ నుంచి యురేనియంను శాంపుల్స్ తీసుకెళ్లారు. కానీ ఈ పరిస్థితి తెలియదు. అక్టోబర్లో ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లీకో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి లీకో, ఇది Ministry of Environment and Climate Change అనేటువంటి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ పట్టుకొని మీడియా ఈ గ్రామాలకు వచ్చి ప్రజలను అడిగింది. ప్రజలు ఇమీడియట్గా అవునా, వాళ్ళకు ఎప్పుడైతే ఎడ్యుకేట్ అయినారో ఆ ప్రజలుండి యురేనియం చాలా ప్రమాదకరం, మేము రానియము అన్నారు. ఇది చూసి ఈ ప్రాంతంలో పెరిగిన పుట్టినవాడిగా నా బాధ్యత అనుకొని నేను ఇక్కడికి స్టడీ చేయడం జరిగింది. ఆ స్టడీ చేసే క్రమంలో తెలిసింది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే వీళ్ళు బోర్లు తవ్వినారు, దాంట్లో యురేనియం శాంపుల్స్ ఉన్నాయి. అది ఏఎండి వాళ్ళు, అటామిక్ మినరల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంట్ సైన్స్ అనేటువంటి మ్యాగజైన్లో దీన్ని ఒక ఐదు పేజీల డాక్యుమెంట్ను పొందుపరుచున్నారు. ఆ ఐదు పేజీల డాక్యుమెంట్లో ఉండేది ఏమిటంటే కప్పట్రాళ్ళ అవుట్లేర్ పరిసర ప్రాంతాలైనటువంటి నెల్లిబండ, దేవరబండలో తొమ్మిది వందల మీటర్ల పొడవు, నాలుగు వందల మీటర్ల వెడల్పుతో ఒక పెద్ద యురేనియం బ్లాక్ ఉంది. దాన్ని ఇంకా తవ్వితే అది ఇంకా పెరగొచ్చు అనేటువంటిది ఆ డాక్యుమెంట్లో ఉంది. భారతదేశంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి యురేనియం నాణ్యత చాలా తక్కువ. ఇక్కడ దానికంటే మెరుగైన నాణ్యత ఉంది. తుమ్మలపల్లిలో ఉండేది పాయింట్ జీరో ఫోర్ త్రీ శాతము. అదేవిధంగా లంబ పెద్దగట్టు లంబాపూర్లో ఉండేది పాయింట్ జీరో టూ త్రీ, కానీ ఇక్కడ పాయింట్ వన్ సెవెన్ వరకు ఉంది. ఈ రోజు దాంట్లో పొందుపరచబడినది అవుట్ లేయర్లో జియోలాజికల్ సర్వే వాళ్ళు మూడున్నర కిలోమీటర్ల చదరపు కిలోమీటర్లో యురేనియం ఉంది. ఒకవేళ ఇప్పుడు అరవై ఎనిమిది బోర్లకు పర్మిషన్ ఇచ్చినారంటున్నారు. ఈ అరవై ఎనిమిది బోర్లు తవ్వితే ఇది ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఏఎండి కానీ యురేనియం కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్ కానీ వీళ్ళు దీనికి సమాచార హక్కు చట్టంకు సమాధానం ఇవ్వరు. ఇది దేశ భద్రతకు సంబంధించినటువంటిది, మేము సమాధానం ఇయ్యచాలము అంటారు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పక్షాలు మీరంటే మీరు అనుకునేటువంటి పరిస్థితిలో ఉండి ఇక్కడ ప్రజలను పూర్తి మభ్యపెట్టేటటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో భాగంగానే నాకు ఎప్పుడైతే ఆ డాక్యుమెంట్ దొరికిందో అదే విధంగా రెండు వేల ఇరవై మూడులోనే జితేంద్ర సింగ్ మేము యురేనియం తవ్వబోతున్నాము, మాకు థ్రస్ట్ ఏరియాస్ ఉన్నాయంటే ఆ థ్రస్ట్ ఏరియాస్లో కూడా కప్పట్రాల గ్రామం ఉంది.
అంటే థ్రస్ట్ ఏరియాస్లో కప్పట్రాళ్ల గ్రామం ఉంది. న్యూక్లియర్ ఇంటర్నేషనల్ న్యూక్లియర్ అసోసియేషన్ అనేటువంటి వెబ్సైట్లో కప్పట్రాళ్ల పేరు, మెయిన్ కాన్సన్ట్రేషన్లో కప్పట్రాళ్ల పేరుంది. అదేవిధంగా A M D is applied for permission లో లైసెన్స్ పర్మిషన్ అనేటువంటిది కూడా ఆ డాక్యుమెంట్లో ఉంది. ఇన్ని ఉన్న తర్వాత ఈరోజు ప్రజలందరూ భయభ్రాంతులైనారు. ప్రజలు ఒక ఊరు నుంచి అజిటేట్ చేశారు. ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వము ఒక సెంటెన్స్ ఆన్సర్ ఇచ్చింది. ఇంగ్లీష్లో ఏమని ఇచ్చింది? Stop the proposal process, further government order, government for still further orders అని. అది ఇస్తూనే అక్టోబర్ నవంబర్లో వాళ్ళు ఇచ్చారు. డిసెంబర్లో ఇమ్మీడియట్గా మళ్ళీ జితేంద్ర సింగ్ పార్లమెంట్లో వైవి సుబ్బారెడ్డి గారు అడిగితే, అవునయ్యా మీరు మరి ఆ రోజు తవ్వితే యురేనియం దొరక్కపోతే మళ్ళెందుకు మీరు ఇప్పుడు అరవై ఎనిమిది బోర్లకు పర్మిషన్ ఇస్తున్నారంటే, లేదు లేదు లేదు, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పర్మిషన్తోనే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్తోనే ఇరవై బోర్లు తవ్వినాము, దాంట్లో తక్కువ పరిణామం కలిగినటువంటి యురేనియం నిల్వలు ఉన్నాయనేటువంటి తెలిసింది. ఇంకా మిగతా ప్రాంతాల్లో ఎంత ఉందో తెలుసుకోవడానికే ఇప్పుడు అరవై ఎనిమిది బోర్లకు మేము అప్లై చేసినాము. ఆ అరవై ఎనిమిది బోర్లకు మేము వేచి చూస్తున్నాము, ఫైనల్ పర్మిషన్ కోసం ఎదురు చూస్తున్నామని ఆయన డిసెంబర్లో చెప్తాడు. అంటే ఒకవైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వము ఇది మేము ఇక్కడికి ఆపండి ప్రపోజల్ అని చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏమో మేము ఎదురు చూస్తున్నాము పర్మిషన్ కోసం అని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. నిన్న ఏమో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో మేము అణు విద్యుత్తును విపరీతంగా పెంచుతాము, స్మాల్ స్మాల్ రియాక్టర్స్ పెడతాము, ప్రైవేట్ పార్టిసిపేషన్ తీసుకొస్తామంటే ప్రజలను భయభ్రాంతులు చేసేటటువంటి పరిస్థితికి ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందుకే ప్రజలు చాలా ఆందోళనలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలు సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఖచ్చితమైన విధంగా ప్రజలకు చెప్తే, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలకు వివరంగా చెప్తే ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. దీన్ని మీ ముఖంగా నేను కోరుతున్నాను.
అన్యాయం జరగకూడదు అనే ఆలోచనతో ఇక్కడికి వచ్చినాం మేము. ఒకటి మంచిది, మీరందరూ నిరసన తెలిపారు, అది చాలా మంచి పనే జరిగింది. ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఇక్కడి నుంచి ఈ యురేనియం తవ్వి తీసి ఎక్కడికి తీసుకెళ్తారో అంతిమంగా దాని నుంచి కరెంట్ చేయాలి కదా. ఆ కరెంట్ చేయడానికి ఎక్కడికి పోతుంది? ఒక పెద్ద యురేనియం ఫ్యాక్టరీ దగ్గరికి పోతుంది. న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అంటారు. నాది విశాఖపట్నం. విశాఖపట్నం శ్రీకాకుళం వినే ఉంటారు మీరు. శ్రీకాకుళంలో తీర ప్రాంతంలో మత్స్యకార గ్రామం దగ్గర కొవ్వాడ మత్స్యలేశం అనే గ్రామం దగ్గర ఓ పెద్ద న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ప్రతిపాదన ఇప్పటి నుంచో ఉంది, పదేళ్ల నుంచి ఉంది, పదేళ్ల కంటే ఇంతకు ముందు నుంచి. అక్కడ మత్స్యకారులు వ్యతిరేకిస్తున్నారు, మాలాంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు, శ్రీకాకుళం ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. అక్కడ మైనింగ్ ప్రాబ్లం కాదు, మైనింగ్ మీకు ఒక ప్రాబ్లం. ఒకవేళ జరిగితే ఇక్కడ నుంచి శుద్ధి చేసి యురేనియం తీసుకెళ్లి అంతిమంగా దాని నుంచి కరెంట్ అక్కడ తీసుకొస్తారు. పొరపాటున అక్కడ ఏమైనా యాక్సిడెంట్ జరిగితే, జరుగున్నాయి అంతర్జాతీయంగా, శ్రీకాకుళంకి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. వాళ్ళందరూ అనేది ఏంటంటే, ఒకటి బాబు, ఈ యురేనియంని ఎక్కడుందో అక్కడ ఉండనివ్వండి, బయటికి తీయొద్దు, దాన్ని ఎక్కడుందో దాన్ని అక్కడే సావనీయండి. బయటికి తీస్తే ఎందుకు మంచిది కాదు, మనుషులకు మంచిది కాదు, భావితరాలకు మంచిది కాదు. కాబట్టి దాన్ని తాకొద్దు. ఎక్కడో పరిమితంగా మనకి ఎక్స్రేలకి వీటికి కావాలి కదా ఆరోగ్యానికి, మన ఎక్స్రేలు తీయటానికి మెడిసిన్ దాన్ని కొద్ది కొద్ది ఒక కొద్దిగా తీస్తే సరిపోతుంది మెడికల్ పర్పస్ కోసం.
అవును.
మిగతాది కరెంటు తయారు చేయటానికి, బాంబులు తయారు చేయటానికి మాత్రం వద్దు. జాదుగూడలో మీరు ఎవరైనా కూడా లేకపోతే తుమ్మలపల్లి పంపించండి. ఎంత అన్యాయం కదా అదే.
అయితే తుమ్మలపల్లిలో అంటే ఫస్ట్ మాకు అవగాహన లేదు, మాకు అవగాహన లేదు అంటే అక్కడ ఉన్న ఇప్పుడు రా- ఇప్పుడు రాజకీయ పార్టీ రాజకీయ.
అంటూ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు మాకు రైతులకి సాయం చేసేంత గవర్నమెంటే. కాబట్టి మాకు ఇప్పుడు ఈ యురేనియం తీసి పిల్లల్ని తల్లల్ని ఎడబాపే పని చేయకూడదు. మాకు ఇంతవరకు ఏ దానికైనా ఎద్దుల బండ్లు, గొర్రెలు, రూములు, మంచి చెడ్డ ఆస్తి ఎక్కడ వచ్చేదంటే గవర్నమెంటే కదా చూసుకునేది. ఉచిత ఆసుపత్రులు గవర్నమెంటే కదా చూసుకునేది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళే ఒక తల్లి తండ్రి మా పల్లెటూర్ల గ్రామాలకి. ఇప్పుడు తల్లికి బాధ, పిల్లలకి ఆపద వస్తే తల్లిదండ్రికి బాధ ఎట్లుంటుందో మా బాధ కూడా వాళ్ళు తల్లి తండ్రి వంటి వాళ్ళకి దయచేసి మొక్కుతాం, నమస్కారం చేస్తాం. వాళ్ళు దయచేసి మాకు ఈ రేణు ఆపల్లా, మా పిల్ల తల్లల్ని మమ్మల్ని సంతోషం కాపాడాల, మా యాప్తి తీర్చల్లా. కాబట్టి మేము కోరుకునే విధం అంతే. మాకేం వేరే వేరేదేమి ఆశపడి అడగటం ఏం లేదు కదా. మా బతుకు తెరువు మేము అడుగుతున్నాం అంతే. కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎక్కడో నానా సాట్ల తిప్పలు పెడితే మాకు వద్దు. ఇప్పుడు ఏదో కూలి చేసుకొని కష్టపడి మాకు నీళ్ళు వచ్చినాయి, బాగా చేనుల పంటలు పైర్లు కూలీ నాలు చేసి మా చేనులు మేము చేసుకొని బతున్నాము. కానీ మా పొలాలు ఇడిచిపెట్టి మేము ఎక్కడ పోయినా మేము బతకలేము. చేసి ఎంతసేపు ఉన్నా నాయకులు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా నాయకులు మాకు దయచేసి మాకు ఈ రుణం లేకుండా ఆపే మంచిది. తల్లి పిల్లలు సంతోషం కాపాడిన వాళ్ళే దేవుళ్ళు ఉన్నట్లు మాకు. కాబట్టి మా మమ్మల్ని క్షమించుకొని. నా పేరు లింగన్న గౌడ్ మేడం. మాకు ప పదహారు పద్దెనిమిది ఏళ్ళ కిందట ఒక బోరు మా రోడ్డు దగ్గర వేసినారు. కానీ మాకు ఏమి ఇక్కడ ఎవరో కొత్తగా వేస్తున్నారు, ఏమో చేనులో కాదు కదా అని మేము అడిగితే ఇక్కడ డీల్ పడుతుందని వేస్తున్నాం అయ్యా, డీల్ పడితే అందరికి బాగుంటుంది కదా అంటే సర్లే సార్ అన్నాం అంతేగాని ఇప్పట్లో జరిగింది కదా అది. పదహారు పద్దెనిమిది సంవత్సరాల కిందట వేసిన బోరు ఒకటే ఆడ. ఇంకా అక్కడ దూరం వేసిన విషయాలు మాకు తెలియవు.
ప్రమాదం అది ఎందుకోసం అసలు యురేనియం ఎందుకు తీయాలంటే, విద్యుత్ అంటే కరెంటు తయారు చేయడానికి దాని అవసరం ఉంది అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే పత్రికల్లో, మీడియాలో ప్రచారం కావడం వల్ల మీ ప్రాంత నాయకులు కాకపోయినా మరి స్వామి గారు ఆ విషయాన్ని ముందుగా తెలుసుకొని ఈ ప్రాంతంలో ముఖ్యంగా ప్రజల ఆరోగ్యాలకు దెబ్బతీసేటటువంటి యురేనియాన్ని పరీక్షలను కూడా నిర్వహిస్తే రేపొద్దున దాన్ని ఇక్కడ కనుక భూమిలో ఉందని కనుక తేలితే దాన్ని తీసే ప్రయత్నంలో, శుద్ధి చేసే ప్రయత్నంలో మనం తాగే నీ నీళ్లు కానీ, మనం చేసేటటువంటి భూములు కానీ, అట్లాగే మనం ఇవి విషపూరితమవుతాయి. ఈ విషపూరితమవుతాయని మేము ఏదో కావాలనో భయపెట్టడానికో చెప్పింది కాదు. ఇది కడప జిల్లాలో ఇదే పరిస్థితి అక్కడ ప్రజలకు తెలియకముందే వాళ్ళకి.